వ్యూవర్స్, మనం వచ్చేసి తబలా అనేటువంటిది Telangana government second language Telugu చూస్తున్నాము, 6వ తరగతిది. పాఠం బొమ్మలోని వారు ఏం చేస్తున్నారు? ఒక పిల్లవాడు వచ్చేసి పాట పాడుతూ ఉన్నాడు, ఒక పిల్లవాడు వచ్చేసి తబలా వాయిస్తూ ఉన్నాడు, ఒక అమ్మాయి వచ్చేసి నృత్యం చేస్తూ ఉంది. తర్వాత వచ్చేసి మీకు తెలిసినటువంటి వాయిద్యాల పేర్లు చెప్పండి. నాకు తెలిసినటువంటి పిల్లన గ్రోవి, వీణ, తబలా, నాదస్వరము, సన్నాయి అంటారు కదా, మృదంగం, డోలు, ఫిడేలు, తర్వాత వచ్చేసి గిటారు, కీబోర్డు. సో ఈ విధమైనటువంటివి మనకు తెలిసినటువంటి వాయిద్యాల పేర్లు. మీకు ఏ వాయిద్యం అంటే ఇష్టము, ఎందుకు? ఇక్కడ వచ్చేసి నాకు గిటార్ అంటే ఇష్టము, దానిలోని నుండి వచ్చేటువంటి ధ్వని నాకు బాగా నచ్చుతుంది అందుకు. సో మీకు నచ్చినటువంటి వాయిద్యం గురించి మీరు చక్కగా మీరు రాయండి. తర్వాత వచ్చేసి గేములో తబల పదాన్ని వచ్చేసి గుర్తించి గోళం చుట్టండి. ఇక్కడ వచ్చేసి తబలా అని ఇచ్చున్నారు, ఆ యొక్క పదాలను వచ్చేసి గుర్తించి మనం వచ్చేసి గోళాన్ని చుట్టాలి. తర్వాత వచ్చేసి క్రింది బొమ్మను చూడండి, పదాన్ని చదవండి, అక్షరాలను చదవండి. ఇక్కడ వచ్చేసి తబలా అనేటువంటి బొమ్మ ఉంది. తర్వాత వచ్చేసి మనము కొన్ని పదాలని చదువుదాము. ఈత, జత, ఊత, తడక, నలత, బలగం, బతకడం, లతకలం, కనబడడం, తలగడ, అంబరం, సంతకం, తపన, గతం, తరంగం. తర్వాత తల, తరం, జనత, అబల, గబగబ, బలపం, అవతల, అజాత, శతకం, పంతం, తగలడం, అంతరం, తగరం, కమతం, మమత. తర్వాత వచ్చేసి క్రింది అక్షరాలు రాయండి. త, బా అనేటువంటి అక్షరాలని రాయండి. ఇక్కడ వచ్చేసి బొమ్మలను ఇక్కడ కొన్ని మనం వచ్చేసి తబలలో వచ్చేసి కాపీ రైటింగ్ చూడండి. తబలా, లత జడ, బలపం. చూడండి, బొమ్మలను చూసి ఖాళీల్లో సరైనటువంటి పదాలు రాయండి. ఇక్కడ వచ్చేసి పలకపై బలపంతో రాస్తున్నాడు, చెరువులో సల్మాన్ ఈత కొడుతున్నాడు, తర్వాత వచ్చేసి సుమన్ తబలా వాయిస్తున్నాడు. తర్వాత వచ్చేసి క్రింది బొమ్మలను గీయండి, రంగులు వేయండి. ఇక్కడ చూడండి తబలా, ఈ యొక్క మీరు రంగులు వేసి చక్కగా ఈ యొక్క బొమ్మని వేయండి. Thank you very much.